Hi friends, welcome back to my channel. ఈరోజు స్పెషల్ రెసిపీ వచ్చేసి చిన్న చేపలతో చేపల కూర. పెద్ద చేపలే కాదండో, ఈ చిన్న చేపల్లో కూడా మంచి టేస్ట్గా ఉంటుంది. ఈ నా స్టైల్లో మీరు ఈ చేపల కూరని ఇలా ప్రిపేర్ చేశారు అంటే చాలా చాలా బాగుంటుంది. లేట్ ఎందుకు, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. ఈ చేపల కూరను తయారు చేసుకోవడానికి ఈ సైజులో ఉండే చేపలను తీసుకుని ఇలా మంచిగా క్లీన్ చేసుకోవాలి. తల భాగాన్ని కూడా తీసివేయాలి. టూ త్రీ టైమ్స్ వాటర్లో క్లీన్ చేసుకున్న తర్వాత మనం ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకుందాం. ఈలోగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని రెండు కప్పుల ఆయిల్ వేసుకోవాలి. చేపల కూర వండేటప్పుడు మాత్రం కొంచెం ఆయిల్ ఎక్కువనే వేసుకోవాలి. చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయల ముక్కలను కూడా వేసుకుని మనము ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు త్వరగా ఫ్రై అవ్వడానికి మనము ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత మనం ఫ్రెష్గా చేసి పెట్టుకున్న అల్లం ఎల్లిగడ్డ పేస్టును కూడా వేసుకోవాలి. ఈ అల్లం ఎల్లిగడ్డలోని పచ్చి వాసన పోయే వరకు మనము ఇలా స్పూన్తో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది కదా, ఈలోగా మనము చిన్న చిన్న ముక్కలుగా టమాటా ముక్కలను కూడా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఈ టమాటా ముక్కలను వేసుకోవాలి. ఈ టమాటాలోని పచ్చి వాసన పోయి తొక్క మెత్తబడే వరకు మనము ఈ టమాటాలను ఉడికించుకోవాలి. అప్పుడే మనకు గ్రేవీ తిక్కుగా చాలా మంచి టేస్ట్గా వస్తుందండి. ఐదారు నిమిషాల పాటు ఇలా ఉడికించుకుంటే ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. అప్పుడు మనము అర స్పూన్ పసుపు వేసుకోవాలి. కొంచెం మెంతి పొడి కూడా వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి. ఒక కప్పు కారం వేసుకోవాలి. మేమైతే కారం కొంచెం ఎక్కువగానే తింటాము. మీ రుచికి సరిపడా మీరు కారం వేసుకోవచ్చు. అలాగే గరం మసాలాను కూడా వేసుకుని ఒకసారి ఇలా మంచిగా ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడే మనము ఒక పది నిమిషాల ముందు చింతపండును నానబెట్టి చింతపండు రసాన్ని కూడా వేసుకోవాలి. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే కరెక్ట్గా సరిపోతుందండి ఈ గ్రేవీకి. ఈ పులుసు సరిపోయిందో లేదో ఇప్పుడే చెక్ చేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత నాకైతే గ్రేవీ సరిపోలేదు, అందుకే కొంచెం వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ వేసుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ గ్రేవీని ఉడికించుకోవాలి. మూత పెట్టే కంటే ముందు కొంచెం ధనియాల పొడిని కూడా వేసుకుని ఒకసారి ఇలా కలుపుకుని మూత పెట్టుకుని ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీస్తే ఆయిల్ కూడా సపరేట్ అయిపోయింది. ఇప్పుడు మనము మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్నాం కదా చేపలను, ఈ చిన్న చేపలను ఇలా గ్రేవీలో వేసుకోవాలి. కొంచెం గ్యాప్ ఇచ్చి ఈ చేపలను ఈ గ్రేవీలో వేసుకోవాలి. మనకు కర్రీ ఉడికిన తర్వాత తీయడానికి కూడా చాలా సులభం అవుతుంది. ఇలా అన్ని చేపలను వేసుకున్న తర్వాత, చేపలు వేసుకున్న తర్వాత స్పూన్ పెట్టకూడదండి. ఒకసారి ఈ కడాయిని ఇలా పట్టుకుని ఒకసారి ఇలా చేస్తే మనకు సరిపోతుంది.
మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇలా మధ్యలో కాకుండా సైడ్లో ఇట్లా కదుపుకోవాలి చేపలను. మూత పెట్టి మరొక పది నిమిషాలు ఉడికించుకుంటే మనకు ఈ చేపల కూర రెడీ అయిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసుకోవడం కంటే ముందు మనం కొంచెం కొత్తిమీర వేసుకుని ఒకవేళ సాల్ట్ సరిపోయిందో లేదో కూడా చెక్ చేసుకుని ఒకవేళ సరిపోకపోతే సాల్ట్ వేసుకోవచ్చు. ఇలా ఉడికిన చేపల కూరను మనం ఒక బౌల్లోకి తీసుకోవడమే. చిన్న చేపలు కదా, ముండ్లు ఎక్కువగా ఉంటాయి, తినడానికి రాదు అని చాలామంది చిన్న చేపలను అసలు తినరు. కానీ చిన్న చేపల్లో కూడా చాలా మంచి టేస్ట్ ఉంటుందండి. అప్పుడప్పుడు పెద్ద చేపలే కాకుండా ఇలా చిన్న చిన్న చేపలతోన కూడా కర్రీ చేసుకోవచ్చు. వీటిని జొన్న రొట్టెల్లో తింటే మాత్రం చాలా బాగుంటుంది. జొన్న రొట్టెలు, రాగి సంకటి ఇలా వేటితో తిన్నా కూడా చాలా బాగుంటుంది. నేనైతే రైస్తో ట్రై చేస్తున్నాను. ఎలా ఉందో ఎలా వచ్చిందో మాత్రం మీకు చెప్తాను. ఇలా వేడివేడిగా ఉన్న ఈ చేపల కూరని ఈ రైస్లో వేసుకుని ఒక చేప ముక్క, తర్వాత కొంచెం గ్రేవీ వేసుకున్న తర్వాత మనము ఈ చేప ముక్కని కలుపుతూ ఈ గ్రేవీలో మనం పెట్టుకుని తింటే మాత్రం చాలా బాగుంటుందండి. చూడండి, చేప ముక్క కూడా చాలా మంచిగా ఉడికిపోయింది. ఈ చేపల కూర టేస్ట్ను అయితే నేను మాటల్లో చెప్పలేను. పుల్ల పుల్లగా ఎంత కమ్మగా ఉంటుంది. చేపల కూర అంటేనే చాలా కమ్మగా ఉంటుంది కదా, అంతే కదా. చాలా బాగుందండి. చేపల కూర తినే వాళ్ళకు తెలుస్తుంది ఈ చేపల కూర ఎంత మంచి టేస్ట్గా ఉంటుందో. ఈ చేపల కూరను చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. లేట్ ఎందుకు, మీరు కూడా ఇంట్లో ఇదే రకంగా మీరు చేపల కూరను ఒకసారి ట్రై చేయండి, చాలా బాగొస్తుంది. మరిన్ని కొత్త కొత్త రెసిపీస్ కోసం నా ఛానల్ని మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.